వనంలో విక్రమార్కుడు రాత్రి సమయంలో శవాన్ని మోస్తూ వెళ్తాడు. భేతాళుడు అతని భుజంపై చేరి కొత్త కథ ప్రారంభిస్తాడు. ఓ రాజా, గంగానది తీరంలో తంజానగరం అనే సుందర పట్టణం ఉండేది. ఆ పట్టణాన్ని ప్రతాపుడు అనే రాజు పాలించేవాడు. అతని భార్య ప్రభావతి, కుమారుడు వజ్రముఖుడు ఉండేవారు. మంత్రి కార్యప్రధానుడికి సద్బుద్ధి అనే కుమారుడు ఉండేవాడు. అతడు సకల విద్యలు తెలిసినవాడు. వజ్రముఖుడు మరియు సద్బుద్ధి ఇద్దరు చదువులోనూ వీరతలోనూ సమానులు, గాఢమైన స్నేహం కలిగినవారు. ఒకనాడు రాజకుమారుడు సుబుద్ధితో కలిసి వేటకు బయలుదేరుతారు. చాలా వేటాడిన తర్వాత ఇద్దరూ అలసిపోతారు. దాహంతో తటాకం వద్దకు చేరుతారు. అక్కడ ఒక అద్భుతమైన సౌందర్యమైన యువతి తన చెల్లితో వనవిహారానికి వస్తుంది. రాజకుమారుడు ఆమెను చూసి మోహిస్తాడు. ఆమె కూడా అతన్ని చూసి ప్రేమలో పడుతుంది. ఆమె తన ప్రేమ సంకేతాలను చెల్లికి తెలియకుండా తెలివిగా చూపిస్తుంది. వారు నీటిలో ఆడుకుంటారు. తరువాత ఆమె తిరిగి వెళ్ళిపోతుంది ఇంటికి. ఆమె ఇంటికి పోయిన తరువాత రాకుమారుడు తీవ్రమైన విచారంలో మునిగిపోతాడు. సుబుద్ధి కారణము గ్రహించి, చెలికాడ, ఆమె నిన్ను రమ్మంది కదా, నీవెందుకు విచారపడుతున్నావు అని అడుగుతాడు. సుబుద్ధి మాటలు విని రాకుమారుడు ఆశ్చర్యపడి, మిత్రమా, ఆమె నన్ను రమ్మని చెప్పిందా? ఏ ఆధారంతో నీవు చెప్తున్నావు అని ప్రశ్నిస్తాడు. ఆ యువతి తన తలయందున్న పుష్పము తీసి కర్ణమునందు ఉంచుకునుట ద్వారా తన ఊరు కర్ణపురం అనిను, పండ్లు కరుచుట ద్వారా బలము గలవాడి కుమార్తె అని, కాలు తొక్కుట ద్వారా ఆ పురము నేలు రాజు కళింగుడని చెప్పింది. పువ్వు పాదం మీద ఉంచుకుంట ద్వారా తన పేరు పద్మావతి అని, పువ్వును వక్షమున ఒత్తుకుంట ద్వారా తనను కౌగులించి గోరునట్లు ఉపాయంతో చెప్పినది. కావున నీవు విచారించవలసిన పనిలేదు, ఆమె నిన్ను కలిసి కొన గోరుచున్నది అని చెప్పాడు. వారు కర్ణపురానికి వెళ్తారు. అక్కడ ఒక వృద్ధురాలి ఇంట బస చేస్తారు. వృద్ధురాలిని విశ్వసించి ఆమెను దూతగా పంపుతారు. ఆమె పద్మావతి దగ్గరికి పోయి, నీవు చెరువు వద్ద చూసిన రాకుమారుడు అతని స్నేహితుడు మన పట్టణముకు వచ్చి నా ఇంట బస చేసినారు. రాకుమారుడు నీకీ విషయము తెలియజేయమని చెప్పాడు అని చెప్పగా, పద్మావతి వృద్ధురాలుపై కోపము నటించి ఆమెను మందలిస్తుంది. మా ఇంటికి ఇంకొకసారి రావద్దు అని చెప్తుంది. ఆ వృద్ధురాలిని పుటికలో కూర్చోబెట్టి తాడు కట్టి క్రిందకి దింపుతుంది. వృద్ధురాలు తిరిగి వచ్చి సంగతులు చెప్తుంది. రాకుమారుడు దిగాలు పడి కూర్చుంటాడు. సద్బుద్ధి నవ్వి చెబుతాడు, ఆమె సంకేతం చెప్పింది, రాత్రికి తాడును కదిలించమని తెలుసుకుని ఆమె నిన్ను మేడపైకి చేదుకొనును. కావున నీవు రాత్రి వెళ్ళి అట్లా చేయమని చెప్పాడు. ఆ రాత్రి రాజకుమారుడు తాడు కదిలిస్తాడు. పద్మావతి పైకి లాగుతుంది.
వారు రహస్యంగా కలుసుకుని ప్రేమలో మునిగిపోతారు. కొన్ని రోజులు సుఖంగా గడుపుతారు. ఒకరోజు రాజకుమారుడు తన స్నేహితుడు గుర్తొచ్చి వెళ్ళాలి అని అనుకుంటాడు. ఆమె అతడు వెళ్తే తిరిగి వస్తాడో రాడో అని సందేహించి వెళ్ళొద్దు అని చెప్తుంది. ఆమె చెప్పగా రాజకుమారుడు తీవ్ర విచారం పొంది ఆమెతో ముందువలే సంతోషంగా ఉండలేదు. అది గమనించి ఆమె రాజకుమారుడు తన చెప్పు చేతుల్లో ఉండవలెనన్న మంత్రి కుమారుణ్ణి లేకుండా చేయవలెనని నిశ్చయించుకుంటుంది. రాజకుమారుడికి చేతికి కొన్ని మిఠాయిలు ఇచ్చి, వీటిని తీసుకొని వెళ్ళి మీ స్నేహితునికి పెట్టండి, మీరు మాత్రం తినొద్దు, అతనిని చూసి యోగక్షేమాలు తెలుసుకొని మీతో పాటు తీసుకురండి అని చెప్తుంది. రాజకుమారుడు వృద్ధ మహిళ ఇంటికి చేరి స్నేహితుని కలుసుకుని సంతోషపడతాడు. సద్బుద్ధి మిఠాయిలను చూసి అనుమానం వ్యక్తం చేస్తాడు. ఒక ముక్కను కుక్కకు వేస్తారు. ఆ కుక్క మిఠాయి తిన్న వెంటనే చనిపోతుంది. రాజకుమారుడు ఆశ్చర్యపడి స్త్రీల మాయను గ్రహిస్తాడు. సద్బుద్ధి కొత్త యుక్తి చెప్తాడు. ఆమె వద్దకు తిరిగి వెళ్ళి రత్నాల హారాన్ని తెమ్మని చెప్తాడు. రాజకుమారుడు రాత్రి మళ్ళీ పద్మావతి ఇంటికి వెళ్తాడు. ఆమె గాఢ నిద్రలో ఉండగా అతడు ఆమె వక్షస్థలంలో 3 గాయాలు చేసి హారం తీస్తాడు. సద్బుద్ధి యోగివేషం ధరించి శ్మశానానికి వెళ్తాడు. రాజకుమారుడిని తన శిష్యునిగా ఉండడానికి ఒప్పిస్తాడు. రాజకుమారుడు ఆ హారంతో పట్టణంలో తిరుగుతూ ఉంటాడు. రాజు ఈ సంగతిని విని అతన్ని పిలిపించి ఆ హారం యొక్క ఖరీదును అడుగుతాడు. ఆ హారం విలువ నాకు తెలియదు, మా గురువుగారికి తెలుసు, ఆయన శ్మశానంలో ఉంటాడు అని చెబుతాడు. రాజు ఆ యోగి వద్దకు వెళ్ళి ఆ హారము విలువ అడుగుతాడు. యోగి ఇలా చెబుతాడు, ప్రతి రాత్రి ఒక అందమైన స్త్రీ శ్మశానానికి వచ్చి రాక్షసిలా మారి శవాలను తింటుంది. నిన్నటి రాత్రి ఆ యువతిని నా శూలముతో వక్షస్థలమున పొడిచి తిని అని చెప్పాడు. ఆమె పాపానికి క్షమాపణ కోరుతూ తన హారాన్ని నాకు ఇచ్చింది. అటు పిమ్మట ఆ యువతి గృహమునకు వెళ్ళింది అని చెప్తాడు. రాజు ఆ కథ నమ్మి హారం తీసుకుంటాడు. తరువాత రాజు మంత్రిని పిలిచి హారము చూపిస్తాడు. రాజు ఆమె వక్షస్థలంలో గాయాలు ఉన్నాయో లేదో చూసి నిర్ధారించమని చెప్తాడు. రాజు ఆమెను రాక్షసి అనుకుని అడవిలో వదిలిపెట్టమని ఆజ్ఞ ఇస్తాడు. పద్మావతిని కారడవిలో విడిచిపెడతారు. ఆమె ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. తరువాత సద్బుద్ధి మరియు వజ్రముఖుడు తమ వేషాలు మార్చుకుని అడవికి వెళ్తారు. అక్కడ పద్మావతిని కనుగొని ఆమెను క్షమించి తీసుకువస్తారు. వారు ముగ్గురు కలిసి తమ రాజ్యానికి తిరిగి వెళ్తారు. సద్బుద్ధి విజ్ఞతను అందరూ ప్రశంసిస్తారు.
ఓ విక్రమాదిత్య, కథ వింటివి కదా, ఈ పాపం ఎవరికి చెందుతుంది? తెలిసి చెప్పకుంటే నీ తల 1000 వక్కలవుతుంది అని చెబుతాడు. విక్రమాదిత్యుడు ఇలా చెప్తాడు. రాజకుమారుడు యవ్వనంలో ఉన్నవాడు కావున యువతిని ప్రేమించినాడు. రాజకుమారుడు అందమవుట చేత ఆ యువతి కూడా ప్రేమించింది. అతనితో రహస్యంగా సుఖించింది. మంత్రి కుమారుడు స్నేహధర్మంను అనుసరించి రాజకుమారునకు సహాయపడినాడు. రాజు చక్కగా విచారించక పద్మావతిని అడవికి పంపినాడు. కావున పాపము రాజుకే చెందును అని విక్రమాదిత్యుడు చెబుతాడు. భేతాళుడు సంతోషించి అక్కడి నుంచి మాయమైపోయి మళ్ళీ వటవృక్షం పైన నిలుస్తాడు.